శ్రీ గురవే నమః. ఎన్నో విషయాలు తెలుసుకుంటూ ఉంటాం, ఎన్నో విషయాలు తెలుసని అనుకుంటూ ఉంటాం. కానీ ఆ తెలుసుకున్న విషయాల వలన మనం ఏదైతే శ్రేయస్సును పొందాలో దానిని పొందుతున్నామా? ఆ విన్న విషయాలను మన ఆచరణలో పెట్టుకుంటున్నామా? నిజంగా మనస్సుకు ప్రశాంతతను కలిగించే ప్రయత్నంలో ఉన్నామా? మనస్సు యొక్క ప్రశాంతతను భంగపరుచుకునే పనిలో ఉన్నామా? మరి మనశ్శుద్ధి కోసం మనస్సును నిర్మలంగా చేసుకునే విషయంలో మనం శ్రద్ధను చూపిస్తున్నట్లయితే మనశ్శాంతి విషయంలో ఇబ్బంది ఉండదు కదా, సంతోషం విషయంలో వెలితుండదు కదా. అంటే ఒక సాధన భగవంతుణ్ణి నిజంగా మనం ఉద్దేశించి చేస్తున్నట్లయితే, భగవత్ ప్రీతిని నిజంగా మనం లక్ష్యంగా చేసుకున్నట్లయితే, ఒక మంచి పని చేస్తున్నప్పుడు మన మనస్సులో ఒక పవిత్రత, ఒక ప్రశాంతత కలగాలి కదా. అంటే మన జీవితాన్ని ఒక సరైనటువంటి లక్ష్యంతో, ఒక మంచి నిశ్చయంతో గనక గడపకపోతే అదే మన మనస్సులో వెలితిగా ఉంటుంది, అదే మనకు అతృప్తిని కలిగిస్తూ ఉంటుంది. భౌతికమైన విషయాల్లో ఎంత పరిమితిని పెట్టుకుంటే మనిషి అంత ప్రశాంతంగా ఉండగలుగుతాడు. వాళ్ళని వీళ్ళని చూసి ప్రభావితులమై మనల్ని మనం బాధ పెట్టుకోవడం అనేది మన మనస్సును భగవంతుడికి దగ్గర చేసుకునే ప్రయత్నాన్ని నిరోధించుకోవడమే. ఎందుకంటే సాంసారికంగా ఏది కలిగినా కానీ ఈ జగత్తులో కలిగే అనుభవాలు మనకు నేర్పించవలసినటువంటి పాఠం, ఇవన్నీ అశాశ్వతమైనవే. కానీ ఈ జగత్తులో మన ప్రయాణానికి సంబంధించి ఏదన్నా విశేషమైనటువంటి అంశం ఉంది అంటే ఆ భగవంతుణ్ణి ఆశ్రయించే విషయంలో ఒక నిశ్చయాన్ని పొంది ఆయన్ను శరణు వేడటం. ఉమా కహవు మే అనుభవ అపునా సత్ హరి భజన జగత్ సబ్ సపనా అంటున్నాడు ఈశ్వరుడు పార్వతీదేవితో. ఈ జగత్తంతా కూడా స్వప్న సదృశమైనటువంటిది. అంటే జగత్తు మిథ్య కాదు, జగత్తు సత్యమే, కాకపోతే అనిత్యమైనటువంటిది, మార్పులు చేర్పులతో కూడుకొని ఉండేది. అందుకని చెప్పి మానవ జన్మ అధ్రువమైనదైనప్పటికి కూడా మానవ జన్మిచ్చేటువంటి ఫలితం ఏదైతే ఉందో అది ధ్రువమైనదని చెప్పి ధృవీకరిస్తున్నాడు మహాపురుషుడు, మహాభక్తుడు ప్రహ్లాదుడు, జగద్గురువులందరికీ పరమ పూజ్యుడు. ఆ మహాభాగవతుడు చెప్తున్నటువంటి మాట, జగత్తు మిథ్యేం కాదు, జగత్తు అనిత్యమైనటువంటిది, సత్యం భగవంతుడు. మరి సత్యం నుండి ఉద్భవించినటువంటి సత్యాన్నే కారణంగా కలిగి ఉన్నటువంటి జగత్తు మిథ్య ఎట్లా అవుతుంది? మన మనస్సులో మనం ఏర్పరచుకునేటువంటి జగత్తు మిథ్య, మన మనస్సులో మనం భావన చేసుకునేటువంటి కల్పించుకునేటువంటి సంసారం మిథ్య. అంతేగాని సత్యమైనటువంటి భగవంతుడి నుండి, సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ, ఆ పరబ్రహ్మ నుండి, ఆ సత్యస్వరూపుడి నుండి వచ్చినటువంటి ఈ జగత్ ఏదైతే ఉందో ఇది మిథ్య కాదు, కాకపోతే మార్పులు చేర్పులకు లోనయ్యేది, అనిత్యమైనటువంటిది.
అయితే ఈ జగత్తులో మనకు సాధనకు అనుకూలమైనటువంటి సంకల్పాలు ఏవైతే ఉన్నాయో, నిశ్చయాలు ఏవైతే ఉన్నాయో, అది ప్రకృతిని ఉపయోగించుకోవడం ద్వారా మన శ్రేయస్సును ఉద్దేశించి మనం తీసుకోవలసినటువంటి జాగ్రత్త ఏదైతే ఉందో అది మన లక్ష్యం పరమానందాన్ని పొందటం. శాశ్వతంగా దుఃఖం సహజంగానే దూరం అయిపోతుంది. మరి భగవత్ ప్రాప్తికి సంబంధించి, ఆనంద ప్రాప్తికి సంబంధించి మనం సాధనకు అనుకూలంగా భగవంతుడు మనకు ఇచ్చినటువంటి అవకాశాలను సదుపయోగం చేసుకోవాలి. ఈ ఒక్క అంశాన్ని కనుక మనం జాగ్రత్తగా అర్థం చేసుకొని మన జీవితంలో ఆచరణలో పెట్టుకోగలిగితే మనకు కలిగే అనుభవాల విషయంలో మనం బాధపడం. సుఖము మనల్ని ఆనందింపజేసేది కాదు, ఎందుకంటే అది అశాశ్వతమైనటువంటిది. లౌకికమైన సుఖం మనలో మత్తును పెంచేది, లౌకికమైనటువంటి దుఃఖం, ప్రాకృతమైనటువంటి దుఃఖం మన మత్తును వదిలించేది. కాబట్టి మత్తు కలగటం కంటే వదలటమే మంచిది. కాబట్టి సుఖం కంటే దుఃఖం చేసే మేలు సామాన్యమైనది కాదు. శాశ్వతమైన ఆనందాన్ని పొందే విషయంలో సరైన నిశ్చయాన్ని కలిగి ఉన్నటువంటి జీవులు ఆ స్వార్థ సిద్ధికి సంబంధించి చేసే స్వార్థ సిద్ధికి సంబంధించి చేసే ప్రయత్నం ఏదైతే ఉందో అది చాలా గొప్పది. ఎందుకంటే జీవుడు తన స్వరూపాన్ని తెలుసుకొని తన ప్రయోజనం భగవంతుణ్ణి ఆశ్రయించడంలో ముడిపడుంది అనే లక్ష్యాన్ని కలిగి ఉంటే అదే శ్రేయస్సు. హరయే నమః, గురవే నమః.